జగముల నేలే శ్రీ యేసా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా. జగముల నేలే శ్రీ యేసా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా. జగముల నేలే వేల్పులలోన నీ వంటి దేవుడు ఎవరున్నారు ప్రభు? పూజ్యులలోన పూజార్హుడవు నీవే మా ప్రభువా, ఆ, నీవే మా ప్రభువా, నీవే మా ప్రభువా, ఆ, నీవే మా ప్రభువా. అడిగిన ఇచ్చే దాతవు నీవే దేవా, శరణము వేడిన భయమునసగే దేవా. అవధులు లేని నీ ప్రేమను, అవధులు లేని నీ ప్రేమను వర్ణింపచాలనయా, ఆ, వర్ణింపచాలనయా. జగముల నేలి శ్రీ యేసా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా. జగముల నేలే. హల్లెలూయా. నిజంగానే వేల్పుల్లోనే ఆయనంత గొప్ప దేవుడు ఎవరు లేరు. ఆయనతో కంపేర్ చేసే అంత గొప్ప దేవుడు ఎవరు లేరు. Thank you, thank you.